ప్రేస్తలాడ్ దేవుడు మనలను ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు అందును బట్టి దేవునికి స్తోత్రం ఉదయ కాలము దేవుని వాగ్దానం ద్వితీయోపదేశాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనం యహోవా నీకు ఇచ్చిచున్న దేశంలో ఆయన నిన్ను ఆశీర్వదించును సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకే శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు యహోవా నీకిచ్చున్న దేశంలో ఆయన నిన్ను ఆశీర్వదించును సో మన జీవితంలో దేవుడు మనల్ని ఆశీర్వదించాలి మనమున్న దేశంలో అంటే మనమున్న ఏరియాలో దేవుడు మనల్ని ఆశీర్వాదకరంగా చేయాలంటే దేవుని యొక్క ఆజ్ఞలు దేవుని యొక్క మాట మనం వింటూ వచ్చినప్పుడు సో దేవుడు మనల్ని సమస్త జన్ముల కంటే మనల్ని హెచ్చిస్తారు అంతేకాదు మనల్ని అక్కడ ఆయన ఆశీర్వదించేటువంటి వారుగా ఉంటారనమాట మనం ద్వితీయ ఖండం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో మనము పద్నాలుగు వచనాలు కూడా మనం చదివినట్లయితే దేవుని యొక్క గొప్ప ఆశీర్వాదాలు ఎలాగుంటాయో ఇక్కడ రాయబడుతూ వచ్చిందనమాట దేవుడు చేసే ప్రతి కార్యాన్ని కూడా అంటే మనం చేయు కార్యమంతటిని ఆశీర్వదించాలి అని అంటే సో దేవుని మాట మనము వింటూ రావాలి అప్పుడే దేవుడు మనకి ఇచ్చుచున్న దేశంలో మనల్ని దేవుడు ఆశీర్వాదకరంగా చేస్తాడు ఆయన మనల్ని ఆశీర్వదించేటువంటి ఉంటారు ఉంటారనమాట అది కాండం ఇరవై ఐదో అధ్యాయము పదకొండో వచ్చిన మనం చదివినట్లయితే అబ్రహాము తర్వాత దేవుడు అతని కుమారుడు ఇస్సాకును ఆశీర్వది ఆశీర్వదించను అని మనం చదువుతాం అంటే దేవుడు అబ్రహాము పొందిన ఆశీర్వాదము అబ్రహాము తర్వాత దేవుడు ఇస్సాకును ఆశీర్వదించినట్టు ట్లుగా మన వాక్యంలో చదువుతాం అంటే దేవుడు ఏదైతే అబ్రహాం వాగ్దానం చేస్తూ వచ్చాడో ఆ వాగ్దాన ప్రకారము దేవుడు ఇస్సాకును మర్చిపోలేదు ఇస్సాక్ అబ్రహాం ఇస్సాక్ యాకోబులను దేవుడు ఆశీర్వదించను మన దేవుని యొక్క వాక్యంలో చదువుతాం సో అబ్రహాంతో చేసిన వాగ్దానాన్ని యోసేఫ్ యొక్క జీవితంలో నెరవేర్చినటువంటి దేవుడు సో తన కుమారుడైన ఇస్సాకు జీవితంలో కూడా ఆయన నెరవేర్చాడు ఆశీర్వదిస్తూ వచ్చాడు అనమాట అబ్రహాం యొక్క ఆశీర్వాదమే ఇస్సాకు పొందినట్లుగా మన వాక్యంలో చదువుతాం కీర్తనలో నూట పదిహేను పన్నెండు చదివితే యహోవా మమ్మను మర్చిపోలేదు ఆయన మమ్మను ఆశీర్వదించును సో దేవుని ఎందు మనం భయభక్తులు కలిగి ఉంటామో దేవుని ఎందు మనం ఎప్పుడైతే ఉంచుతామో దేవుడు మనకి సహాయంగా ఉంటాడు కేడెముగా ఉంటాడు అంతేకాదు ఆయన మనల్ని మర్చిపోడు యహోవా మమ్మల్ని మర్చిపోలేదు ఆయన మమ్మను ఆశీర్వదించును ఆయన ఇస్రాయేలీలను ఆశీర్వదించును అంటే దే మన దేవుడు మనల్ని మర్చిపోకుండా ఆశీర్వదించే దేవుడు అబ్రహాం జీవితంలో వాగ్దానం చేసినటువంటి దేవుడు ఇస్సాకు వచ్చేసరికి దేవుడు మర్చిపోలే ఇస్సాకును ఇస్సాకు తర్వాత తన కుమారులైన యాకోబ్ యాకోబ్ యొక్క కుమారులను దేవుడు ఆశీర్వదిస్తూ వచ్చాడు సో మన జీవితంలో కూడా మనం దేవుని ఎందు భయభక్తులు కలిగి ఉంటూ వచ్చినప్పుడు దేవుని యొక్క మాట మనం శ్రద్ధగా వింటూ వచ్చినప్పుడు ఆయన ఆజ్ఞలను మనం అనుసరిస్తూ వచ్చినప్పుడు సో మనతో పాటు మన కుటుంబాలను మన పిల్లలను కూడా ఆయన ఆశీర్వదిస్తాడు మనం ఏ దేశంలో ఏ ప్రాంతంలో ఎక్కడ ఉన్నా కూడా దేవుని యొక్క ఆశీర్వాదం అక్కడ ఉంటుందన్నమాట అందుకే మనం ద్వితీయో దేశకరణం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో చదువుతాం ఆశీర్వాదం ఎలా ఉంటుంది అంటే భూ ప్రజలంతా కూడా మనం యహోవనామం పిలువబట్టు చూసి వాళ్ళంటే మనల్లా మన యొక్క ఆశీర్వాదాన్ని చూసి వాళ్ళు భయపడేవారుగా ఉంటారు అంత గొప్ప ఆశీర్వాదాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు అనమాట దేవుడు మనకు అనుగ్రహించిన అది గొప్ప ఒక ఆధిక్యత అనమాట ఈ భూమి మీద అలాంటి దేవునితో సహవాసం చేసేటువంటి ధన్యతను పొందినట్టు మనము సో దేవునితో సహవాసం మాత్రమే కాదు దేవుని ద్వారా ఈ ఆశీర్వాదాన్ని కూడా మనం స్వంతం చేసుకుంటున్నాం ఉదయకాలం సో నా జీవితంలో నేనెప్పుడు ఆశీర్వదించబడతాను నేను ఎంతో కష్టపడుతున్నాను నా చేతుల యొక్క కష్టార్జితాన్ని నేను అనుభవించలేకపోతున్నాను అది దేవుడు ఎహోవో ఆశీర్వదిస్తేనే ఆశీర్వాదం అది ఎన్నటిన్నటికీ ఉంటుందని అంటే ఎహో ఆశీర్వాదము ఐశ్వర్యముచ్చును సో మన దేవుడు మనల్ని ఆశీర్వదిస్తే అది ఆశీర్వాదంగా ఉంటుంది ఉదయకాలం మనకిచ్చుచున్న దేశంలో మనల్ని ఆశీర్వదిస్తానని వాగ్దానం చేస్తున్నాడు దేవుడు ప్రతి పరిస్థితిలో కూడా మనల్ని ఆశీర్వదించి మనల్ని దీవించే దేవుడు ఉదయకాలం దేవుడు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి కన్వయించుకుని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయను గాక ప్రార్థన చేసుకుందాం ప్రేమను తండ్రి మీకు వందనాలు ఏసమాములను ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి శుద్ధిస్తున్నాను ప్రభా యహోవాన్ని కిచ్చుచున్న దేశంలో ఆయన నిన్ను అని సెలవిచ్చారు ఉదయకాలం నేతవప్ మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి వారి చేతుల యొక్క కష్టార్జితాన్ని మీరు బహుగా ఆశీర్వదించి దీవించవలసిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి ఆమెను